Friends, welcome back to our channel. గురుకులాల్లో తొమ్మిది వేలకు పైగా ఉద్యోగాల భర్తీకి సంబంధించిన బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. ఇప్పటికే వెరిఫికేషన్ పూర్తి అయిన ఎగ్జామ్ సంబంధించిన వన్ is to one ఫలితాలను గురుకుల నియామక సంస్థ వెబ్సైట్లో అందుబాటులో వచ్చింది. అందులో భాగంగానే school, junior college, degree college లైబ్రేరియన్తో పాటు స్కూల్, జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్లో గల ఫిజికల్ డైరెక్టర్ పోస్టులతో పాటు పీజీటీ ఉద్యోగాలకు సంబంధించిన వన్ is one ఫలితాలు అయితే వచ్చాయి. అయితే మనకు ఈ లైబ్రేరియన్ పోస్టులకు సంబంధించి కానీ, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు సంబంధించి కానీ ఆ, ఒక విషయం చూసినట్లయితే డబల్గా సెలెక్ట్ అయ్యారు. అంటే డిఎల్లో సెలెక్ట్ అయిన అభ్యర్థి జేఎల్లో కూడా ఉన్నాడు. సో జేఎల్లో ఉన్న అభ్యర్థి స్కూల్ లైబ్రరీలో ఉన్నాడు. ఈ విధంగా మనకు డబల్ డబల్ పోస్టులకు అయితే సెలెక్ట్ అయ్యారు. సో ఈ విధంగా భర్తీ చేయడంతో ఒక దాదాపుగా, అంటే ఒక నోటిఫికేషన్ తీసుకున్నట్లయితే పది నుంచి ఇరవై మంది అభ్యర్థులు నష్టపోయే అవకాశం ఉంది. ఈ తక్కువ పోస్టులు కాబట్టి పది నుంచి ఇరవై మంది అభ్యర్థులు. అదే టీజీటీ వంటి ఉద్యోగాలు అయితే వందల్లో ఉండే అవకాశం ఉంది ఆ, మనకు రెండు రెండు పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు. కాబట్టి ఈ విధంగా చేయకుండా మనకు గురుకుల నియామక సంస్థ రెండో లిస్ట్ ఇవ్వడం వల్ల చాలామంది అభ్యర్థులకు న్యాయం జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు డిఎల్ లైబ్రరీ తీసుకున్న అభ్యర్థి నుంచి జేఎల్ సెలెక్ట్ అయినట్లయితే రిలింక్విష్మెంట్ ఆప్షన్ నుంచి తీసుకొని, అందులో నుంచి తీసేసి, జేఎల్ నుంచి తీసేసి ఇంకొక అభ్యర్థికి అవకాశం కల్పించడం, జేఎల్ స్కూల్లో ఉన్న అభ్యర్థికి జేఎల్ తీసుకొని స్కూల్ లైబ్రరీని వదిలివేసేలాగా ఒక రిలింక్విష్మెంట్ ఆప్షన్ తీసుకొని మరొక లిస్ట్ ఇస్తే చాలామంది అభ్యర్థులకు యూజ్ అవుతుంది. అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్టులు పడకుండా ఉండేందుకు అవకాశం ఉంటుంది. సో ఇది ఫస్ట్గా మనకు గురుకుల బోర్డు చేయాల్సింది. అదేవిధంగా పీజీటీ ఉద్యోగాలకు సంబంధించి చూసుకున్నట్టయితే, సో ముందుగా పీజీటీ ఉద్యోగాలు ఫలితాలు ఇవ్వడం అనేది అభ్యర్థులకు తీవ్ర అన్యాయం చెప్పుకోవచ్చు. ఎందుకంటే డిఎల్, జెల్ సబ్జెక్ట్ పోస్ట్ అవుతున్నాయి. అవి రిజల్ట్ ఇంకా రాలేదు, వన్ is two list కూడా రాలేదు. సో అవి త్వరలో రాబోతున్నాయి. సో ఈ పీజీటీలో సెలెక్ట్ అయిన అభ్యర్థి ఇన్ కేస్ జేఎల్లో కానీ డిఎల్లో కానీ సెలెక్ట్ అయితే అక్కడ వెళ్ళే అవకాశం ఉంది. అప్పుడు పీజీటీ ఈ ఉద్యోగానికి సెలెక్ట్ అయిన అభ్యర్థి అక్కడ వెళ్ళిపోతే ఇక్కడ బ్యాక్లాగ్ పడే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మళ్ళీ బ్యాక్లాగ్ ఏర్పడుతున్నాయి. అంటే ఎక్కడ చూసినా అభ్యర్థికి అన్యాయం జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో గురుకుల నియామక సంస్థ తొమ్మిది వేలకు పైగా ఉద్యోగాల భర్తీ చేపడుతుంది, చాలా సంతోషం. సో చేపట్టే విధానం ఏదైతుందో, ఈ ప్రాసెస్ ఏదైతుందో, ఒక క్రమ పద్ధతిలో అవరోహణ క్రమంలో చేసినట్లయితే దాదాపుగా ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది అభ్యర్థులకు న్యాయం చేకూరే అవకాశం ఉంది. కాబట్టి గురుకుల నియామక సంస్థ ఈ అవరోహణ క్రమంలో ఉద్యోగాల భర్తీ చేపట్టాలని అభ్యర్థులు కోరుకుంటున్నారు. అదేవిధంగా సెకండ్ లిస్ట్ ఇచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, బ్యాక్లాగ్లు ఏర్పడకుండా ఖాళీలు భర్తీ అయ్యే అవకాశం ఉంది. చూద్దాం మరి గురుకుల బోర్డు ఏం చేయబోతుంది అనేది. మీరైతే గ్రీవెన్స్ కానీ ఇన్ కేస్ మనకు గురుకుల నియామక సంస్థ అధికారులు కలిసి విజ్ఞప్తి కూడా చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనకు యూజ్ అయ్యే అవకాశం ఉంది. అంటే సెకండ్ లిస్ట్ రావడానికి కానీ, ఇన్ కేసు అవరోహణ క్రమంలో భర్తీ చేయడానికి అవకాశం ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీ ప్రయత్నాన్ని మాత్రం ఆపొద్దు. గ్రీవెన్స్ ద్వారా గ్రీవెన్స్ ఇవ్వండి, కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా మీకు యూజ్ అయ్యే అవకాశం ఉంది.